A P EAMCET twenty twenty five సంబంధించి మనకి సీట్ అలాట్మెంట్ అనేది రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అలాట్మెంట్ లెటర్ అనేది మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. ఈ యొక్క లింక్ మీద మీరైతే క్లిక్ చేసి ఈ యొక్క అలాట్మెంట్ లెటర్ అనేది మీరైతే డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఏ కాలేజ్ వచ్చింది, ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ వచ్చిందో కూడా మీకు క్లియర్గా మీ యొక్క అలాట్మెంట్ లెటర్లో మీకైతే మెన్షన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరైతే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు రెండు పనులు అయితే చేయాలి. ఒకటి ఆన్లైన్లో రిపోర్టింగ్ చేయాలి, నెక్స్ట్ వచ్చేసి ఆఫ్లైన్లో రిపోర్టింగ్ అయితే చేయాలి. ఇవి వచ్చేసి ఎలా చేయాలో కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మీరు ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ మీద క్లిక్ చేసి మీరు అలాట్మెంట్ ఆర్డర్ అనేది మీరైతే డౌన్లోడ్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏం చేయాలంటే ఇప్పుడు మీరు రిపోర్టింగ్ చేయాలి. ఇది వచ్చేసి ఫస్ట్ మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ ఆన్లైన్లో చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఫామ్ అయితే వస్తుంది. అక్కడ వచ్చేసి మీరు యాక్సెప్ట్ my joining report అనేది మీరు క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా మీకు అలాట్మెంట్ ఆర్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలాట్మెంట్ ఆర్డర్ తర్వాత మీకు సెల్ఫ్ రిపోర్టింగ్ బటన్ అయితే వస్తుంది. అది యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ అంటే జాయినింగ్ రిపోర్ట్ ఫామ్ అనేది ఒకటైతే ఓపెన్ అయితే అవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అదైతే మీరైతే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఆల్రెడీ మీకు కొన్ని డాక్యుమెంట్స్ లిస్ట్ అయితే చెప్పాను, ఒక ఫోర్టీన్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మీరైతే ఆర్డర్లో పెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేయాలి. లేదంటే కూడా మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అయితే అవుతుందన్నమాట. ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి ఒక ఆర్డర్లో చెప్తాను, మళ్ళీ ఒకసారి మీరైతే రెడీ చేసి పెట్టుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి చూడండి, ఇప్పుడు ఎంసెట్ అలాట్మెంట్ ఆర్డర్ ఇక్కడ క్లిక్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుంటారు అది. నెక్స్ట్ వచ్చేసి ఇది జాయినింగ్ రిపోర్ట్, నెక్స్ట్ వచ్చేసి EAMCET hall ticket, next rank card, S S C marks memo, inter marks memo, next వచ్చేసి స్టడీ సర్టిఫికేట్స్ అయితే తీసుకోవాలి సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు. Next inter T C, next caste certificate O C, B C, S C, S T, E W S వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మీరైతే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ, next white ration card, next వచ్చేసి ఆధార్ కార్డు, ఫాదర్ మా ఫాదర్ది, మదర్ది, స్టూడెంట్ది. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకోండి, ఒక ఫైవ్ టు టెన్ ఫొటోస్ అయితే తీసుకోండి. ఇప్పుడు చెప్పిన లిస్ట్ మొత్తం మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక five sets of xerox copies తీసుకోండి. ఒక టూ సెట్స్ వచ్చేసి మీరు కాలేజీలో అయితే సబ్మిట్ చేయాలన్నమాట. సబ్మిట్ చేసిన తర్వాత మీరు మీ యొక్క సీట్ అనేది, మీకు వచ్చిన సీట్ అనేది ఫైనల్ అయితే అవ్వడం జరుగుతుంది. లేదనుకుంటే మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అయితే అవుతుంది మీరు రిపోర్టింగ్ చేయకపోతే. అండ్ ప్రతి ఒక్కరు కూడా మీరైతే నోట్ చేసి పెట్టుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Okay guys, thank you.